వయసు వస్తుందా లేదా మెల్లగా మెల్లగా అవునవుతున్నాయా ఇవి రేజు వస్తలేవా ఎన్ని రోజులైంది బాను లేవు ఇక సమస్యల గురించి ఏమో తెలుసుకుందాం ఆరా ఆరా లేక లో లో ప్రెషర్ టైం పడినాయి మీకోసమే వస్తున్నా అమ్మా చెప్పండి నమస్తే బాగుంటా నాకు వాట్సాప్ చేయండి అమ్మా ఈ గల్లీ ఏళ్ళ క్రితం ప్రభుత్వం ఇచ్చేది ఇప్పుడు ఇవ్వట్లేదు పని వచ్చారా ప్రెషర్ ఆరా పనికా నమస్తే అండి ఈడ ఇప్పుడు ఇది ఉంది కదా షాప్ అందరు లేడీస్ నుంచి ఇక్కడే ఆ ఆటో అవుతా అయితే డే పవన్ రా మంచి నీళ్ళు వస్తున్నాయా బానే దోమల మందు కొడుతున్నారా ఏందన్నా బయట చేసుకుంటున్నారా ప్రాజెక్ట్ ఏమని డ్రాయింగ్ చేస్తావు అందరు లేడీస్ ని ఉమెన్స్ డే కి ప్రాజెక్ట్ చేస్తున్నారు లేడీ డాక్టర్ పోలీసు బాగుంద్రా మంచి నీళ్ళు వస్తున్నాయా ఏమన్నా ప్రాబ్లం ఏమైనా ఉందా

అది ఎన్ని రోజులైందమ్మా తిరిగిపోయినా లేట్ క్లీన్ చేపించి జెడ్సీ పిలిచి ఈడ రూములు కట్టమన్నా ఒక ఆఫీస్ రూమ్ ఒక రూము అంటే